Hi friends, welcome back to my channel Anil Muktha. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే మా channel first of all subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. సో ఈరోజు చాలా రోజులు ఎందుకంటే నేను లాగ్స్ చేయక మన ఛానల్లో, అందుకని ఈ కొత్త లాగ్తో మీ ముందరికి వచ్చినాను. ఈ ఏంటంటే ఈ లాగ్ వచ్చేసి చిన్న సర్ప్రైజ్ అండి. ఆ సర్ప్రైజ్ ఏంటి అనేది కూడా మీరు కూడా చూడాలనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడే మేము ఆల్మోస్ట్ అందరం రెడీ అయిపోయినామండి. ఇంట్లో పూజ చేసేసినాను చూడండి, ఇంట్లో పూజ కూడా చేశాను. ఇంట్లో మా వాళ్ళంతా రెడీ అయిపోయినారు, పిల్లలు, మా హస్బెండ్ కూడా రెడీ అయినారు. హాయ్ చెప్పండి Lucky. Hi friends. Hi friends. మా ఇంట్లో అందరం రెడీ అయినాము ఆల్మోస్ట్ అండి. ఇప్పుడు మేము వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది ప్రతి ఒక్కటి వీడియోలో చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా. మాతో పాటు మీరు కూడా సర్ప్రైజ్ ఏంటి అనేది చూస్తూ ఉండండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మేము ఇవి కూడా తీసుకున్నాము పూలహారము. ఎక్కడికి వెళ్తున్నామో మీరు కూడా చూడండి మాతో పాటు.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun.
చూడండి ఫ్రెండ్స్, సర్ప్రైజ్ వచ్చేసి ఇదే మా హస్బెండ్ డ్రీమ్ బైక్ అండి. ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాడు, ఇప్పుడు ఇక తీసుకున్నాం మేము. ఇప్పుడు అందుకే గుడికి వచ్చి బండికే పూజ చేయించేసినాం. ఫైనల్లీ బండి తీసుకొనేసినాము.
And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands.
ఇప్పుడే బండికి పూజ చేపించేసినాం చూడండి ఫ్రెండ్స్, బండికి పూజ చేపించేసినాము. ఇప్పుడు మేము గుడిలోకి వెళ్తున్నాము. ఇప్పుడు వెళ్తున్నాం చూడండి లోపలికి. చూడండి సండే కదా, గుడి కూడా క్లోజ్ చేసింది. బట్ అక్కడ మనకు పూజారులు అనుకూలంగా ఉన్నారు. ఇక్కడ బయట మేము పూజ చేపించేసినాము ఆంజనేయ స్వామి గుడి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే గుళ్ళో అంతా పూజ చేపించేసినాము. గుడి చుట్టూ చూడండి, మీకు చూపిస్తాను గుడి మొత్తము. కానీ ఇక్కడ గుడిలో క్లోజ్ చేసేసినారండి. చూడండి గుడి చుట్టూ చూడండి అంత ఎంత బాగుంది, అంత పెద్దగా ఫ్రెండ్స్ గుడి మటుకు. ఏమంటే క్లోజ్ చేసేసినారు. చూడండి పెద్ద ఆంజనేయ స్వామి చూడండి ఇక్కడ ఎంత పెద్దగా ఉన్నాడు ఆంజనేయ స్వామి. చూసినారు కదా నేను ఎంత పెద్దగా ఉన్నాడు ఆంజనేయ స్వామి. గుళ్ళో పూజ చేపించేసినాము. చూడండి ఫ్రెండ్స్, సర్ప్రైజ్ వచ్చేసి ఇదే మేము తీసుకున్నాం, కొత్త బైక్ కొన్నామండి మేము. మా హస్బెండ్ ఎన్ని రోజుల నుంచో తీసుకోవాలనుకుంటున్నాడు ఈ బైక్ని, అవెంజర్. ఫైనల్లీ మేము అనుకునే బండి కొనేసినాము. ఫైనల్లీ ఇంటికి వచ్చేసినాం ఫ్రెండ్స్. మేము ఇప్పుడు ఇంకా టిఫిన్ కూడా చేయలేదండి పిల్లలు, అందుకని టైం ఎక్కువైందని చెప్పి మా హస్బెండ్ బయట తీసుకొచ్చారు. ఇప్పుడు తింటున్నాం మేము. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే do like, share and subscribe. Bye bye.
Hold me close till I get up. Time is barely on.